జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనిపుత్ర పవనసుతనామ. ఈ పదాలు వినగానే మనలో ప్రతి ఒక్కరికి ఏదో తెలియని ధైర్యం, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచైనా బయటపడగలమనే నమ్మకం కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే కొన్ని వందల సంవత్సరాల నుంచి నేటి వరకు ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసాను చదువుతున్నాము. ఆ రామప్రియ భక్తుడిని ప్రసన్నం చేసుకోవాలన్నా, మన జీవితంలో వచ్చే గండాల నుంచి ఆ స్వామి మనలను గట్టెక్కించాలన్నా హనుమాన్ చాలీసాకి మించినది మరొకటి లేదని భక్తులు విశ్వసిస్తారు. అయితే తులసీదాసు ఈ హనుమాన్ చాలీసాని రాయడం వెనుక పరమ హిందూ ద్వేషి అయిన akbar హస్తం ఉందని మీకు తెలుసా? అసలు తులసీదాసు హనుమాన్ చాలీసాని ఎందుకు రాశాడో తెలుసా? ఈ మాటలు వినగానే హిందువుల పరమ పవిత్ర hanuman chalisa వెనుక ఒక తురుష్కరాజు ఉండటమేమిటి? అతనికి తులసీదాసుకి ఉన్న సంబంధమేమిటి? అసలు తులసీదాసు ఎందువల్ల హనుమాన్ చాలీసాని రాయడం జరిగింది? hanuman chalisa వెనుక ఉన్న అసలు చరిత్ర ఏమిటి వంటి ఎన్నో సందేహాలు మనలో చాలామందికి వస్తాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కలియుగంలో పుట్టిన మహాపురుషులలో తులసీదాసు ఒకరని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. 16వ శతాబ్దానికి చెందిన తులసీదాసు మహారామభక్తుడిగా తనదైన శైలిలో మళ్లీ రామాయణాన్ని రచించిన కలియుగ వాల్మీకిగా ఎంతో కీర్తిని గడించారు. అంతేకాదు, తన ఇష్టదైవమైన రాముడిపై, ఆయన పరమ భక్తుడైన హనుమంతుల వారిపై ఎన్నో రచనలను చేసి భావితరాలకు రామభక్తిని అందించారు. ముస్లిం రాజుల పాలన ప్రబలంగా మారి మన దేశంలో ఉన్న హైందవ మతాన్ని కబళిస్తున్న ఆ రోజులలో తులసీదాసు రచనలు ఓ ఆశాకిరణంగా మారి ప్రజలలో రాముడిపై భక్తిని మరింతగా పెంపొందించాయని చెప్పాలి. 16వ శతాబ్దంలో జీవించిన సంత్ తులసీదాసును సాక్షాత్తు వాల్మీకి మహర్షి అవతారంగా నేటికీ ప్రజలు భావిస్తున్నారంటే రాముడిపై ఆయనకున్న భక్తి, ఆయన చేసిన రచనలే కారణమని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా తులసీదాసు రచించిన రామచరిత మానస్ సంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది. వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన తులసీదాసు నిరంతరం రామనామామృతంలో తేలియాడుతుండేవాడు. చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం తులసీదాసుకు మాయలు, మంత్రాలు ఏమీ రావు. కానీ రాముడిపై ఆయనకున్న అమిత భక్తి వలన ఆయన సన్నిధిలో చాలామందికి అనేక మహిమలు ద్యోతకమయ్యేవి.
ఆ ప్రభావంతో ఎందరో అన్యమతస్థులు సైతం అపర రామభక్తులుగా మారుతుండేవారని చరిత్ర తెలియజేస్తోంది. ఇది ఇతర మత పెద్దలకు రుచించేది కాదు. దాంతో ఆయనను ఎలాగైనా నాశనం చేయాలనే దుర్బుద్ధితో తులసీదాసు మతమార్పిడులకు పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి akbarకు తరచుగా ఫిర్యాదులు చేస్తుండేవారు. కానీ ఆ సమయంలో ఒక పక్క తమ సామ్రాజ్య విస్తరణ, మరో ప్రక్క రాజ్పుత్ సింహంగా పేరుగాంచిన రాణా ప్రతాప్ సింగ్ akbarకి కంటిపై కునుకు లేకుండా చేశారు. దాంతో akbar తులసీదాసుపై వస్తున్న ఫిర్యాదులను అంతగా పట్టించుకునేవాడు కాదు. ఇదిలా ఉండగా వారణాసిలోనే నివాసముండే ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారునికి ఓ చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. వారిద్దరూ ఆనందంగా జీవనం సాగిస్తుండగా ఒకనాడు విధి వక్రించి ఆ యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణానికి తల్లడిల్లిపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించసాగింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్న ఆమెను బంధువులంతా బలవంతంగా పట్టుకుని ఆపసాగారు. దాంతో శవయాత్ర ముందుకు సాగింది. అయినా తన భర్తను తీసుకువెళ్లవద్దని రోదిస్తూ అతని శవం వెనుకే అతని భార్య కూడా రోదిస్తూ వచ్చింది. ఈ క్రమంలో శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాసు ఆశ్రమం మీదుగానే సాగుతోంది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి మృతుడి భార్య తనను పట్టుకున్న వారిని వదిలించుకుని పరుగు పరుగున ఆశ్రమంలోకి వెళ్లి తులసీదాసు పాదాలపై పడి విలపించసాగింది. ధ్యాన నిమగ్నుడైన తులసీదాసు కన్నులు తెరచి దీర్ఘ సుమంగళీభవ అని దీవించాడు. దానితో ఆమె కడు దీనంగా జరిగిన సంగతిని వివరించి జరుగుతున్న శవయాత్రను చూపించింది. వెంటనే తులసీదాసు, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపి శవం కట్లు విప్పించి రామనామాన్ని జపించి తన కమండలంలోని నీటిని జల్లాడు. ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాసు మహిమలకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారేవారి సంఖ్య నానాటికి పెరిగిపోయింది. ఇక ఉపేక్షించితే కుదరదని భావించిన ఇతర మత పెద్దలంతా ఢిల్లీ వెళ్లి తులసీదాసుపై ఘోరమైన నిందలు వేసి అతడిని శిక్షించమని akbarపై ఒత్తిడి తెచ్చారు. దాంతో ఢిల్లీ బాద్షా తులసీదాసును విచారణకు పిలిపించాడు. తులసీదాసు ఢిల్లీలోని akbar దర్బారుకు హాజరు కావాల్సి వచ్చింది. అలా అక్కడికి వెళ్లిన తులసీదాసుతో akbar, మీరు రామనామం అన్నిటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారా అని అడిగాడు. దానికి తులసీదాసు, అవును రాజా, శ్రీరాముడిని మించిన వారు ఈ సకల చరాచర సృష్టిలో వేరొకరు లేరు. ఆయన మహిమలు వర్ణించడం ఎవరితరమూ కాదు అని బదులిచ్చాడు. దాంతో akbar తులసీదాసు ముందుకు ఒక శవాన్ని తెప్పించి, మీరు చెప్పే ఆ గొప్ప రామనామంతో ఈ శవానికి ప్రాణం పోయండి అని అడిగాడు. దానికి తులసీదాసు, జీవన్మరణాలు ఆ స్వామి ఇచ్ఛానుసారం జరుగుతాయి. మానవ మాతృలమైన మనకి దానిని మార్చే శక్తి లేదు. దాంతో ఆ శవాన్ని ఎలాగైనా బ్రతికించి తీరాలని, లేకపోతే ప్రాణాలు తీస్తానని akbar తులసీదాసును హెచ్చరించాడు. దానికి తులసీదాసు ఒప్పుకోకపోవడంతో akbarకి పట్టరాని కోపం వచ్చి తులసీదాసును బంధించమని ఆజ్ఞాపించాడు. తులసీదాసు చేసేది లేక మౌనంగా కనులు మూసుకుని ఆ విపత్కర పరిస్థితి నుంచి రక్షించమని స్వామిని వేడుకున్నాడు. అంతే, ఎక్కడి నుంచి వచ్చాయో ఎలా వచ్చాయో తెలియదు గాని వేలాది కొలది కోతులు సభలోకి ప్రవేశించి అక్కడున్న సైనికుల దగ్గర ఉన్న ఆయుధాలను లాక్కుని వారిపై గురిపెట్టి కదలకుండా చేశాయి. ఆ హఠాత్ పరిణామంతో అందరూ హడలిపోయి ఎక్కడి వారక్కడ స్థాణువులైపోయారు. ఆ కలకలానికి కనులు విప్పిన తులసీదాసుకు మాత్రం సింహద్వారంపై హనుమంతుల వారు అభయహస్తంతో దర్శనమిస్తున్నట్లు కనిపించింది. దాంతో తులసీదాసు మైమరచి ఆ స్వామిని చూస్తూ ఆసువుగా 40 దోహాలతో స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రంతో ప్రసన్నుడైన హనుమంతుడు అది తనకు చాలా ఆనందాన్ని కలిగించినందున వరం కోరుకొమ్మని చెప్పాడు. దానికి తులసీదాసు, స్వామి, నాకు ఎలాంటి కోరికలు లేవు. కానీ నేను ఆపదలో ఉన్నప్పుడు నన్ను రక్షించి నా నోట ఈ స్తోత్రం వచ్చేలా చేసిన ఆ రామచంద్ర ప్రభువుకు నా ధన్యవాదాలు. భవిష్యత్తులో ఈ స్తోత్రాన్ని ఎవరు పఠించినా వారిని ఆపదల నుంచి నీవే రక్షించు అని కోరుకున్నాడు. దానికి సమ్మతించిన హనుమంతుల వారు అప్పటి నుంచి ఎటువంటి ఆపదలో ఉన్నవారైనా ఒక్కమారు హనుమాన్ చాలీసాను చదివితే ఆ స్వామి స్వయంగా వచ్చి మనలను కష్టాల నుంచి బయటపడేస్తాడు.